నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Visfot సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ చేసారు జియో సినిమాస్లో. సో ఇది September 6th వస్తుంది. ట్రైలర్ వచ్చేసరికి అయితేనేమో 2 minutes 47 డ్యూరేషన్తో పాటు ఉంది భయ్. సో రివ్యూ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి భయ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అండ్ ఇక్కడ స్టార్టింగ్లోనే చూసేస్తే ఇక్కడ స్టార్టింగ్లో ఒక మంచి లైఫ్ ఉంది. అండ్ ఆబ్వియస్గా మంచి కపుల్, ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఉన్నారు. స్టార్టింగ్లో మీకు మామూలుగా అతను ఉంటాడు, బ్యాగ్ పెట్టేసి ఉంటాడు. సో హ్యాపీ పర్లేదు, ఉన్న కాడికి హ్యాపీగానే ఉన్నట్టు చూపిస్తారు అనమాట. సో దాని తర్వాత ఇంకొక ఫ్యామిలీని కూడా చూపిస్తారు. రితేష్ దేశ్ముఖ్ గారు ఉన్నారన్నమాట, లీడ్ యాక్టర్ అనుకోవచ్చు. ఇతను కూడా మంచి హ్యాపీ లైఫ్ వెళ్తుంటారు. ఇక్కడ ఇంకొక కపుల్ ఉంటారు. అండ్ ఎగ్జాక్ట్ 25 సెకండ్స్కే నాకు కొంచెం 18+ సీన్ అనేది కనిపించేసి, ట్రైలర్లో 18+ సీన్ ఉందంటే మూవీలో ఎట్లుంటుందో తెలియదు. సో చూడాల్సిందే. అండ్ ఇక్కడ కొన్ని సీన్స్లో అన్ఎక్స్పెక్టెడ్గా మనకి తెలిసిపోతుంది వాళ్ళ వైఫ్ వేరే వాళ్ళతో పాటు వెళ్తుందనేసి. అక్కడ వెళ్తున్న సిచ్యువేషన్స్లో బ్యాగ్ అని, సో మనోడు అపార్ట్మెంట్లోకి వెళ్తారు, సారీ హోటల్కి వెళ్తారు. వాళ్ళు అక్కడ అఫేర్ నడుస్తుంటుంది. అతనికి ఇంకొక అతనికి కూడా అతని సిచ్యువేషన్స్లో ఇంకొక ఇష్యూ నడుస్తుంటుంది పోలీస్ వాళ్ళతోన. సో ఇద్దరు different different persons, different different situations ఉంటాయి. వాళ్ళ మధ్యన ఇతని కొడుకు ఎవరైతే ఉంటారో ఇరికిపోతాడు అన్నమాట. ఇద్దరు కొడుకు వల్ల ఈ ఇష్యూ అయితే క్రియేట్ అవుతుంది, గొడవలు అయితే. ఆ గొడవల మధ్యలో వీళ్ళ కొడుకు మిక్సింగ్ అయిపోతాడు. దాని తర్వాత వీళ్ళ కొడుకుని కిడ్నాప్ చేస్తారు, 2 కోట్లు కోటి రూపాయల పైసలు అడుగుతారు. ఏంది చేసిరా లేదా ఏందనే దాని మీద మనం చూసినాక తెలుస్తుంది భయ్. సో దీంట్లో పైసల కోసం ఎట్లా చేస్తారు ఏందనేసి ఆ ఎమోషన్స్, ఆ ఫీలింగ్స్, ఆ ఎక్స్ప్రెషన్ కానీ, ఆ యాక్షన్ చేసే విధానము, ఆ గన్ ఫైట్స్ బై నాకైతే ట్రైలర్ అయితే మాత్రం చాలా నచ్చింది. విస్ఫోట్ది మాత్రం September 6th వస్తుంది అనేసి అయితే మన వాళ్ళు ఇక్కడ లాస్ట్ ఎండింగ్లో పెట్టేసారు. పర్లేదు భయ్. రితేష్ దేశ్ముఖ్ గారికి అయితే ఈ మధ్యకాలంలో మంచి కంబ్యాక్ ఇస్తారు అనుకోవచ్చు. వరుసగా ఓటీటీ ప్లాట్ఫామ్స్ చాలా మూవీస్ అయితే చేస్తారు. నాకైతే కాన్సెప్ట్ అంటే డిఫరెంట్గా అనిపించింది, రెగ్యులర్ కాకుండా. సో ఒకసారి అయితే చూస్తాను, మళ్ళీ రొటీన్ అనిపించింది అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పి పడేస్తాను నేను. సో కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది. అండ్ దాంతోపాటే ట్రైలర్ అయినా కొన్ని 18+ లాగా సీన్స్ కనిపించినాయి కాబట్టి సో మేబీ పిల్లలకైతే కాదు పెద్దలకే అన్నట్టయితే కనిపిస్తుంది అనమాట ఆఫీస్ బై. సో నేనైతే మూవీ చూసినాకనే ఫైనల్ నా రివ్యూ అయితే చెప్తాను. ప్రస్తుతానికైతే ఇది 18+ లాగానే అనిపిస్తుంది. అండ్ ఫైనల్గా రివ్యూ ఎలా అనిపించి మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి బై. అంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.